Hi hello friends, welcome back to our channel ismart vinod Vlogs. ఎలా ఉన్నారండి వీడియోస్ అంతా బాగున్నారా? మీరు బాగున్నా మేము మనస్ఫూర్తి అయితే కోరుకుంటున్నాం అబ్బా. ఇంకా ఈరోజు అయితే మాత్రానికి ఇంకా మా విటరం చిన్నమ్మ దినాకర్ బాబాయ్ అయితే ఊరికైతే వచ్చారనమాట. ఇంకా అదే చిన్న పని పొదుపు పని ఉంటే మాత్రానికి వచ్చారనమాట నిన్న. ఇంకా రాత్రి అయితే వచ్చి రాత్రి అయితే వచ్చారే. ఇంకా ఇప్పుడైతే పొద్దున అయింది కదా, టైం అయితే ప్రస్తుతానికి అయితే పాదొక్క ఎనిమిది అయిందనమాట. ఇంకా వాళ్ళ కోసం అయితే మాత్రానికి ఇంకా టిఫిన్ అయితే మాత్రం ఇంక వగ్గాని అయితే చేస్తున్నాను. ఇంకా ఈ స్మార్ట్ భారతీ ఛానల్లో అయితే అదేమి వగ్గాని చికెన్ చారు అయితే చేసింటిం కదా, ఆ బురుగులు అయితే మిగిలేవన్నమాట, అట్లే పెట్టింటిని. ఇట్లా ఇట్లా చుట్టాలు వచ్చినప్పుడు పనికి వస్తాయి అనుకోసాన్ని కట్టి పెట్టింటి బురుగులు అయితే. ఇంకా ఆ బురుగులతోనైతే మాత్రానికి ఇంకా వగ్గాని అయితే చేసి పెడతాను అనమాట వాళ్ళకి. ఫస్ట్ అయితే అవ్వ అన్ని అన్నీ అయితే కట్ చేసి పెట్టానే, ఇంకా అవ్వకైతే ఇస్తాను బురుగులు ఏమి ఇస్తా, బురుగులు చెరిగిస్తుంది. చక్కనైతే పోదాం రండి. ఇక్కడ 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 మా చిన్నమ్మని చూపిస్తాను చూడండి. చిన్నమ్మ చిన్నమ్మ హాయ్.
ఏమో తెమ్మంటివి?
అంగి అంగిడికి అంగిడికి పోయి బుడ్లు ఇత్తనాలు తీసుకొని రావాల. బుడ్లు ఇత్తనాలు లైట్లు లైట్లు కిచెన్లో లైట్ పడలేదు అది. నన్ను వస్తాను కిందికి. చిన్నమ్మ బాగుండవా?
బాగున్నానమ్మా, మీరు బాగారా?
బాగున్నాం చిన్నమ్మ. మీ తమ్ముడు కూడా లేచాడే, వస్తా ఉండు నాన్న కిందికి. ఇంకా చిన్నమ్మ బాగుండవు చిన్నమ్మ?
బాగున్నానమ్మా, బాగున్నా.
కాచినమ్మ మీ తమ్ముడు డబ్బులు అడిగి కదా ఈ నీకు వస్తువే చిన్నమ్మ.
డబ్బులు టాపిక్ తెస్తుంది చూరక ఇంకా
ఏం లేదు పని అవులే, చిన్న పని ఉంటే మాత్రానికి ఇట్లే వచ్చారనమాట.
ఉంటే ఇస్తాము, లేకపోతే లేవంటాము.
బాగున్నావు చిన్నమ్మ? బాబాయ్ బాగున్నాడా?
బాగున్నాం బాబాయ్ లోపలాడే.
ప పండగ కోసం మనకని అని చెప్తివి, చిన్న పని ఉంటే పని మీద వచ్చారనమాట,
ఏదో అర్జెంట్ పని మీద వస్తుంది, ఇంకా ఇట్లా అందరూ చూసినట్లయితుందని ఇట్లా వచ్చినాం.
ఇట్లే వచ్చారా. బాగుండవా నువ్వు కూడా? Good morning. First ఇప్పుడు లేచే చిన్న పాప ఏడుస్తున్నది.
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. సో చోరెక్కలు అయితే సడన్గా వచ్చారనమాట, వేరే ఊరికి వలస పోయినరి. అదేదో కంబొత్తేది పని ఉంటే ఖచ్చితంగా ఉండాలి కదా ఇంకా.
పత్తి పొదుపు లీడర్ అనమాట మా చిన్నమ్మ, లీడర్ అందుకే.
ఫస్ట్ లీడర్ అయిన దానికి వచ్చినట్టు సభ్యురాలుగా అయితే వచ్చలే, అప్పున చెల్లుతుంది కదా.
ఆ పని ఉంటే వచ్చారా. ఆ బురుగులు వగ్గాని చేస్తాను,
అదే మీ నీ బిడ్డ ఏడుస్తుంది రమ్మగా
మరి ఇప్పుడు ఏం కావాలి నాకు? మిరపకాయ
మిరపకాయలు కాదు బుడ్లు ఇత్తనాలు తీసుకురా. బుడ్లు ఇత్తనాలు లైట్లు తీసుకొని రా.
చెప్పా ఏడుస్తుంది మీరిద్దరిని చూసి ఏడుస్తుంది చెప్పలుగా.
ఫైరప్ప నువ్వు ఫోన్ చేయను అని చెప్తాను. ఫో చిన్నపాప ఏ నీళ్ళు పోసుకుందు, నీళ్ళు నీళ్ళు పోసుకుందు, ఉండు ఉండు, పోయి ఫోన్ చేయి. బురుగులు సరిగిస్తావా? వగ్గాని చేస్తాను. చిన్నమ్మ సరిపోతాయి కదా బురుగులు.
ఏంటివి సరిపోతాయిలే, ఒక పూటకు కదా, మళ్ళీ ఆయన నుంచి అన్నం చేసుకో సరిపోతుందిలే.
సరే
మీ బాబాయ్ అమ్మా
వస్తా వినా
వస్తే
సరుకులు తెస్తువే, నీళ్ళు పోసుకుందుప్ప నువ్వు.
సో ఫ్రెండ్స్ అందరికీ హ్యాపీ సండే ఫ్రెండ్స్. ఈరోజు అయితే భారతి స్టార్ట్ చేసింది బ్లాగు. సో ఏ ఏ ఏమి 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 ఎక్కడ బాగుండలే. సో బండి లేని దానికి అసలు బండి లేకుంటే ఎన్ని పనులు ఆగిపోతాయి. ఓ
ఎక్కడికో పోతావా అని ఇప్పుడు బుగ్గులు లేపుకునే చూడు.
యాడివానా నువ్వు నిల్లు పోసుకులే ఏమి కొడక.
పువ్వు నాయన పువ్వు పోసుకున్నా, నువ్వు పోసుకుంటావా? పోతున్నా వద్దా?
సో సో బండి లే ఈరోజు అయితే బండి లేదు ఫ్రెండ్స్. ఎక్కడ పోవాలనుకున్నా కూడా ఫస్ట్ బండి లేదని ధ్యాస వచ్చి ఆగిపోతాను. అంగడి పోయినా
ఏంది అడా అడిపచ్చి అరచరా గాలికి చూడు ఎట్లా అంటున్నది అడా, దాన్ని చూసి భయపడుతున్నది.
లేలే. సో ఈరోజు అయితే నా దగ్గర బండి లేదనమాట. సో అన్న అన్నోళ్ళు అయితే వేయరు, కొంచెం పని ఉందని నిన్న. సో ఏ పనికని కానీ పొద్దున అంగడి పోతే అప్పుడు బండి ఉండదు అనుకుని పోతారు, నాలుగు అడుగులు వేసిన తర్వాత అర్థమవుతుంది బండి లేదురా అని. సో అసలు బండి లేకుంటే కొంచెం లేకుంటే ఎట్లా అనిపిస్తుంది, అసలు ఏ పని కాదనమాట. సో అన్న వస్తానన్నాడు కొంచెంసేపు ఉంటే ఇంకా. సో అన్న తొందర వస్తే జొమాటోకి బయలుదేరి ఏం నన్ను అదేం చేయదులే.
పైకి పోదామంటది.
ఇవి మామూలువి, ఇది కానీ మామూలుది, ఇంకోటి ఉంటుంది పెద్దది.
పట్టు.
ఇవి మామూలు లైట్లు అనమాట. ఇది ఛార్జింగ్ లైట్. భారతి కిచెన్లోకి ఆ లైట్ వేయదు అనమాట. సో
పోయేది రాత్రి నుండి పోయేదే.
సో ఇదైతే కరెంట్ పోయినా కూడా వంట చేసేకి ఇబ్బంది ఉండదని. తేమ తేమ ఉన్నది కింద.
వంట చేస్తు కదా.
స్విచ్ బంద్ చేయవా?
బంద్ చేశానే.
ఎక్కడ బంద్ చేసేవా?
అమ్మో కదలే, మబ్బు మబ్బదే
స్విచ్ నాన్న చేస్తాను.
ఎత్తునా. అమ్మా మరి సంగ దగ్గర
ఓకే, కరెంట్ పోయినా కూడా నీకు పనికి వస్తుంది.
వగ్యం చేసాను మీనా, తినండి.
సో భారతి అయితే వావ్ అమేజింగ్. దీంట్లో షారా చట్నీ, దీంతో పాటు షారా ఇంకా బాగుండేది, ఇంకా ఇంకా బాగుండేది.
చట్నీ చేసానే, టమాటారా. బాబాయ్ అని పిలుచుకొస్తామా?
బాబాయ్ అమ్మ ఎవరు?
బాబాయ్ అల్ని.
బాబాయ్. ఓకే, ఇంకో లైట్ పెట్టద్దా?
పెట్టు పెట్టు
ఇది ఎట్లా ఎక్కుతుంది కుర్చీ?
కుర్చీ బయట వినోద్.
నిమిషం.
వీటి మీద డేట్ ఉంటుంది. ఈ డేట్ లోపు ఇవి పోతే వేరేది ఇస్తారు. మరి ఈ డబ్బు ఒకటి జాగ్రత్త పెడితే కాదు. లైట్లు పెట్టాలి చూడండి, లైట్లు పెట్టితే అసలు వేస్ట్ అవుతున్నాయి. అంటే ఆ లోపల అనేది ఆ దుమ్ము, అదేంటి బూజు బూజు బట్టి అంతా మళ్ళా ఇదైతే అనమాట.
ఓల్డ్
సో అది అర్థమైందని మన సంగ ఎక్స్ట్రా బదులు తీసుకొచ్చింది పడేనా హ్యాపీ.
పడే అవా రా భాగ్యం తిందిరా
వగ్గని ఇంటికి వేసుకురావాలమ్మా.
ఇటుకేసుకోవాలా? సరే సరే, ఈడ ఉండలే వేసుకొస్తాను నన్ను.
వేసుకురా వేసుకురా, ఈడే ఉంటా.
నాకు ఫోన్పే కొడతావా?
పాచినమ్మా బాబాయ్ తిందు పా భాగ్యం తిందరు పని రా రాయే వాళ్ళు కదా.
ఈరోజు సండే స్పెషల్ వగ్గం చేసానమ్మా.
అవునమ్మా
ఇటు చూడండి, నిన్న మొన్న మాట్లాడుకుంటూ టోరెక్క
నిన్నే
నిన్నే నిన్న పొద్దున
తెలుగులు కుక్కలవలే
లేదు లేదులే లేదులే.
నిన్న పొద్దున మాట్లాడుతుంది అను అనుకోలేదు, సడన్ గా వస్తుంది.
కట్ చేస్తే సీను అవుండి ఎన్నట్లో ఉండాలంటే టోరొక్కళ్ళు ఏదో తంబొత్తే పని ఉంటే వచ్చారంట.
రా బాబాయ్ రా, రాండి చిన్నమ్మ
ఒగ్గాని చట్నీ చలో, నాకు ఆకలి అయితే
రా రా మరి.
మీరు తినండి, అట్లా కూర్చోండి.
తిందాం
We are also hungry.
రా ఇలా తిందిరా నువ్వు కూడా.
తెచ్చుకున్న ప్లేట్గా
ఈమె ప్లేట్ ఇది. అదే రా, ఇదే కదా ప్లేట్. అవు
ఎవరికి?
ఫీల్ అవుతుంది గ్లోరక్క. గ్లోరక్క గ్లోరక్క ఫోన్ చేయి. నువ్వంటే మరి ఏ ఫీల్?
ఫస్ట్ లెగ్గు బైక్ ఫోన్.
ఈ పాట పెట్టుకున్నావు కదా, గ్లోరమ్మ ఫోన్ ఎత్తమ్మా.
ఏమో మరి, ఏ హాస్పిటల్ ఏంటారేమో కదా.
అంటే ఈరోజు ఆదివారం అయినా సెలవు ఉండదేమో కదా.
హాస్పిటల్కి సెలవు ఉండంగా అరేంజ్ చేసింటివా?
అంటే రేపు డ్యూటీ మూడు గంటలకు వస్తుందేమో పాప.
ఏం మరి.
అంటే డ్యూటీలో ఉంటే ఫోన్ ఎత్తదు, ఫోన్లన్నీ ఒక్క పెట్టిపోతారంట.
అవు పోయిందా.
ఇంకా మొత్తానికైతే మా చిన్నమ్మ మా బాబాయ్ అయితే మరి తిరిగి అయితే సుగ్గుకైతే పోతున్నారనమాట. ఇంకా మరి సంగ వైరండి చిన్నమ్మ, మరి సంగ వైరండి బాబాయ్.
వేస్తామమ్మ మరి
ఏంగా ఎంత చప్పగా అవుతున్నది చూడండి ఇల్లు కూడా. వచ్చిర్రు అనుకుంటే మరి పోతున్నారు మీరు.
మామూలే మరి పని మీద వచ్చామా పోతాం. ఇంకా మరి పండగ వచ్చినప్పుడు ఉంటాను ఒక రెండు రోజులు.
సరే చిన్నమ్మ, మరి సంగ వేరండి.
వేస్తామా ఏ గుండు
సరే సరే బాబాయ్.
Bye bye bye.
సరే చిన్నమ్మ, మరి సంగ వేరండి చిన్నమ్మ.
బాగుండండి. ఏ పాప బాయ్
పోయి నాకు ఫోన్ చేయండి చిన్నమ్మ.
చేస్తాంలే. మీది స్విచ్ ఆఫ్ అంటది ఒక్కొక్కసారి.
యా లేదు, నా నా నెంబర్కి చెయ్యి, నేను ఎత్తుతాను.
సరే సరేలే, బాగుండండి.
మీరు మరి మీ తమ్ముడు ఇప్పుడు మీ తమ్ముడు మరి ఇప్పుడు పని పోతాడు.
పోతాడు పాన్ పాన్లేమో మరి మరి సంగోయి మరి సంగోటి రా అని చెప్పు.
మరి సంగ వేరండి. సరే చిన్నమ్మ, మీరు మరి సంగ వేరండి.
పోతామమ్మ మరి ఇంకేం చేస్తామని సామాను అన్నీ అడిగి వచ్చాము. ఇంకొక పదహైదు రోజులు అట్లా ఉంటాం మేము వస్తాం.
సరే చిన్నమ్మ.
సరే పండక్కి ఇంక అందరూ పాప వాళ్ళు అందరూ వస్తారు. చిన్న పండగ కుండవేమిలే నువ్వు ఊరు పోతావేమో.
చూసాంలే. యాడ ఫైర్ వాళ్ళు అంతే, ఎంత దూరం ఉండొచ్చినమ్మా, ఐదు కిలోమీటర్లు.
ఊరికి పోయినా మరి రా అంటే వస్తారులే బండి వేసుకోగాని నీకు.
ఓ
చేస్తాం భారతి.
సరే సరే చిన్నమ్మ, సరే సరే బాబాయ్, మరి సంగ వేరండి బాబాయ్. ఏమైరా ఏ ఫైర్ బాబు మా అవతలు. ఇక మా చిన్నమ్మలు కూడా పోయిరు అనమాట ఊరికి. నిదానం రా, ఏమి నడసవా ఉన్నాను కూడా ఉండాలా, రా రా. పండుకుందిరా ఐరా, నువ్వు నిన్ను పండబెడతాను రా. పోయిరు వినోద్ మీ అక్కలు కూడా.
ఎవరి లైను ఎవరి దారిలో వాళ్ళు పోతూనే ఉంటాం ఫ్రెండ్స్, ఇంక అంతే. ఎవరెవరి సంసారం తగ్గట్టు వాళ్ళు అట్లా నడుచుకుంటుంటాం. మా సంసారం తగ్గినట్టు మేము నడుచుకుంటుంటాం. తోరక్కొల్ది తోరక్కొల్ది, అన్నోళ్ళది అన్నోళ్ళది, ఎవరిది వాళ్ళే. అదేదో అంటారు చూడు, సంసారం అనే సముద్రంలో ఇది ఈదడం ఇంపాసిబుల్ అని.
కష్టం.
That's a fact maybe baby.
పాప అవ్వ ఏం చేస్తున్నదో, ఏ అవ్వ అవ్వ
అవి ఏడుస్తుంటుంది.
పాపం. బుమ్ బుమ్ లేదు కదమ్మా, బుమ్ బుమ్ లేదు, అక్కులు వేసుకొని పోయారు.
దోసవా?
ఎస్ ఫ్రెండ్స్, మొత్తానికి అయితే బైక్ అయితే వచ్చేసింది. సో ఇప్పుడైతే మనం కూర్చోండి. మేమైతే వెళ్తున్నాము. భారతి అయితే ఇవాళ వాళ్ళ అమ్మల ఇంటికి పోవాలని ఫుల్ బండి రాదేమో అని మకం సప్పు చేసుకుని ఉండే, బండి వచ్చినప్పుడే వెలిగింది మకం.
మరే మరే మరి ప్రైజక్కకి బాగాలేదని జ్వరం వచ్చేదని ఫోన్ చేసిరు అనమాట. ఇంక ఈరోజు అయ్యలేదేం ఇంకా అయ్యలేదులే అనుకోసని ఊకైతే. కాకపోతే మరి మా బావలు తిరిగి వచ్చిరి, అందుకోసమనే పోతున్నాము. పోయి మరి వెనకనే వస్తాము.